తిరిగి వార్తలకు పునఃస్వాగతం. కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తాజా రాజకీయ పరిణామాలపై ఆ వివరాలు చూద్దాం.
ఉద్యమాల కిల్లాగా పేరుగాంచిన కరీంనగర్ జిల్లాకు చారిత్రకంగానే కాదు, రాజకీయంగానూ ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. తెలంగాణలో హైదరాబాద్ తర్వాత అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతమైన కరీంనగర్ జిల్లాలో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం, కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం, ఎల్గందల్ కిల్లా, మొలంగూరు కోట వంటి చారిత్రక ప్రదేశాలతో పాటు ఎగువ, దిగువ మధ్యమానేరు జలాశయాలు, రాయికల్ జలపాతం వంటి ప్రదేశాలకు కూడా కరీంనగర్ జిల్లా నిలయం. ఇక రాష్ట్రంలోనే అత్యధికంగా నేతన్నలు ఉన్న సిరిసిల్ల పట్టణం ఈ నియోజకవర్గం పరిధిలోనే ఉండడం మరో విశేషం. రాజకీయంగానూ కరీంనగర్ జిల్లా చరిత్రలో తనదైన ప్రత్యేకత చాటుకుంటోంది. తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి ఊపిరిలూదిన గడ్డగా ఖ్యాతిగాంచిన కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం నుంచే కేసీఆర్గా పిలుచుకునే కల్వకుంట్ల చంద్రశేఖరరావు మూడుసార్లు విజయం సాధించారు. ఉద్యమ సమయంలోనే టీఆర్ఎస్ను వరుసగా మూడుసార్లు గెలిపించి స్వరాష్ట్ర ఆకాంక్షను ఢిల్లీ నేతల దాకా తీసుకెళ్లింది కరీంనగర్ లోక్సభ నియోజకవర్గమే. ఇక ఇక్కడి నుంచే ఎంపీగా గెలిచిన విద్యాసాగర్ రావు కేంద్ర సహాయ మంత్రిగా సేవలు అందించారు. ఇక కరీంనగర్ లోక్సభ స్థానానికి జరిగిన ఎన్నికలు ఫలితాల వివరాల్లోకెళ్తే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి వరకు ఉప ఎన్నికలు కలుపుకొని మొత్తం పంతొమ్మిది సార్లు ఎన్నికలు జరగగా పదిసార్లు కాంగ్రెస్ గెలిచింది. అత్యధికంగా వెలమ సామాజిక వర్గానికి చెందిన నాయకులు పార్లమెంటు సభ్యులుగా ఎన్నికయ్యారు. మొదట్లో కాంగ్రెస్ కంచుకోటగా ఉన్న ఈ నియోజకవర్గం నుంచి సార్వత్రిక తెలంగాణ ప్రజా సమితి, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం వంటి రాజకీయ పార్టీలు కూడా ఇక్కడి నుంచి చెప్పుకోదగ్గ విజయాలు సాధించాయి. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజల తీర్పు ఒకలా, లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి ప్రజల తీర్పు మరోలా ఉంటోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు చేతిలో ఉన్న ఈ లోక్సభ స్థానాన్ని బీఆర్ఎస్ పార్టీ గెలుచుకోలేకపోయింది. కనీసం ఒక్క అసెంబ్లీ స్థానం కూడా లేని బీజేపీకి ఇక్కడి ప్రజలు పట్టం కట్టారు. టీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్పై బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ ఏకంగా ఎనభై తొమ్మిది వేల ఓట్లకు పైగా ఆధిక్యతతో గెలుపొందారు. కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన పొన్నం ప్రభాకర్ మూడవ స్థానానికే పరిమితమయ్యారు. కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అవి కరీంనగర్, మానకొండూరు, హుజూరాబాద్, హుస్నాబాద్, సిరిసిల్ల, వేములవాడ, చొప్పదండి అసెంబ్లీ నియోజకవర్గాలు. వీటిలో చొప్పదండి, మానకొండూరు, వేములవాడ, హుస్నాబాద్ శాసనసభ నియోజకవర్గాలను గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుచుకోగా కరీంనగర్, హుజూరాబాద్తో పాటు సిరిసిల్ల అసెంబ్లీ స్థానాలను బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. ఇక ఈసారి జరగనున్న సార్వత్రిక ఎన్నికల విషయానికి వస్తే కరీంనగర్ లోక్సభ నియోజకవర్గంలో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య ప్రధాన పోటీ నెలకొంది. సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్ కుమార్ను భారతీయ జనతా పార్టీ మరోసారి బరిలోకి దించింది.
గత ఎన్నికల్లో వచ్చిన ఫలితాలే ఈసారి కూడా పునరావృతమవుతాయనే ధీమాతో ఉన్న బండి సంజయ్ ప్రచారంలోనూ దూసుకుపోతున్నారు. ప్రజాహిత యాత్ర, విజయ సంకల్ప యాత్రలతో ఎప్పటికీ జనంలోనే ఉంటూ సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తూ మరోసారి గెలిచేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. మరోవైపు శాసనసభ ఎన్నికల ఫలితాలతో కాస్త డీలా పడ్డ బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటేందుకు సిద్ధమవుతోంది. గత ఎన్నికల్లో పరాజయం పాలైన వినోద్ కుమార్కే మళ్లీ ఈసారి కూడా టికెట్ ఇచ్చి అదృష్టాన్ని పరీక్షించుకుంటోంది. అయితే దూరమవుతున్న పార్టీ క్యాడర్ను కాపాడుకోవడం బీఆర్ఎస్కు ఈ నియోజకవర్గంలోనూ ప్రధాన సమస్యగా ఉంది. మరోవైపు జోషున్న కాంగ్రెస్ను, సెట్టింగ్ స్థానంలో ఉన్న బీజేపీని ఎదుర్కోవడం కోసం సర్వశక్తులు ఒడ్డాల్సి వస్తోంది. అయినప్పటికీ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో విజయంపై సిరిసిల్ల ఎమ్మెల్యే, పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రత్యేక దృష్టి సారించారు. ఇక అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఇచ్చిన జోష్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈసారి కరీంనగర్ లోక్సభ సీటును కూడా గెలుచుకునేందుకు పక్కా వ్యూహాలతో ముందుకెళ్తోంది. బీఆర్ఎస్ క్యాడర్ను తమ వైపు తిప్పుకుంటూ పార్టీని మరింత బలోపేతం చేసేందుకు కృషి చేస్తోంది. ఈ లోక్సభ స్థానాన్ని గెలిపించుకునే బాధ్యతను రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కు అప్పగించిన సీఎం రేవంత్ రెడ్డి తాను సైతం ప్రచారం కోసం కరీంనగర్పై ప్రత్యేక దృష్టి సారిస్తానని చెబుతున్నారు. బలాబలాల పరంగా చూస్తే కరీంనగర్ లోక్సభ నియోజకవర్గంలో మూడు పార్టీలకు సమాన అవకాశాలే ఉన్నాయని చెప్పాలి. సెట్టింగ్ ఎంపీగా ఉండడం, మోదీ చరిష్మా వంటివి బీజేపీని గెలిపించే అవకాశం ఉండగా, రాష్ట్రంలో అధికారంలో ఉండడం, నాలుగు శాసనసభ నియోజకవర్గాలు ఉండడం బీఆర్ఎస్ నుంచి వలసలు కాంగ్రెస్ పార్టీకి కలిసొచ్చే అంశాలుగా ఉన్నాయి. అయితే బీఆర్ఎస్ పార్టీ సైతం మిగతా రెండు పార్టీలకు ఏమాత్రం తీసిపోని స్థాయిలోనే ఉందని చెప్పాలి. కాంగ్రెస్ హామీల అమలులో జాప్యం, తెలంగాణ తెచ్చిన పార్టీగా సెంటిమెంట్ వంటివి బీఆర్ఎస్కు కలిసొచ్చే అంశాలుగా చెబుతున్నారు. మరి ఈ మూడు పార్టీల్లో ఈసారి కరీంనగర్ ఓటర్లు ఎవరికి పట్టం కడతారో చూడాలి. Bureau report, Doordarshan news.